Our invitation and sir has come to Bar Association. So on this occasion, I request deliver his lecture.
I would like to introduce myself. This is Mohan Errabolla. I have completed my master's in forensic science, one more master's in cyber forensic and information security, one more master's in psychology, diploma in cyber laws, and I am about to
సభ్యులందరూ కూడా నమస్కారం. ఇది మన programme. Advocates also court officers, నేను కోర్ట్ ఆఫీసర్నే. మనం ఇద్దరము కలిసి న్యాయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది. ఈ సందర్భంలో మనకి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క రిపోర్ట్స్ అనేవి మనకు ఉపయోగపడతాయి. ఫోరెన్సిక్ సైన్స్ యొక్క ప్రాధాన్యత అనేది చాలా పెరిగింది. ఆ, ప్రతి డిపార్ట్మెంట్, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఫోరెన్సిక్ కలెక్షన్ ఆఫ్ ఫోరెన్సిక్ ఎవిడెన్స్కి. ఆ సందర్భంలో మనం డిఫెన్స్ గట్టిగా చేయాలి అంటే దాని మీద అవగాహన ఉండాలి. ఏమేమి లకూనాస్ ఉన్నాయి, ప్రతిదీ గుడ్డిగా కూడా నమ్మటానికి వీల్లేదు. ఎలాంటి డిఫెన్సులు తీసుకోవాలి, ఎలాంటి ఎర్రర్స్ జరగడానికి అవకాశం ఉంది, లేదంటే ఒక ఫ్యాక్ట్ని ఎలా ప్రూవ్ చేయాలి అనేది ఈ యొక్క ఫోరెన్సిక్ సెమినార్స్ ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు బార్ అసోసియేషన్ ఆదిలాబాద్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇందులో పాల్పంచుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుంటారని చెప్పేసి, అదేవిధంగా రిక్వెస్ట్ మోహన్ గారు to enlighten us on different aspects. One సైడే వినకుండా మనకున్న డౌట్స్ కూడా వారిని అడిగి క్లారిఫై చేసుకోవాలని చెప్పేసి న్యాయ మిత్రులందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి.